నెల్లూరు ఆర్టీసీ ప్రధాన బస్టాండులో ప్రయాణికుల సౌకర్యార్థం 10 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంటును కలెక్టర్ ఓ ఆనంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నెల్లూరు ప్రయాణికుల సౌకర్యార్థం బస్టాండులో ఆర్వో ప్లాంటు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. కార్మికులు, సిబ్బంది సహకారంతో బస్టాండు అభివృద్ధికి సమిష్టిగా పనిచేస్తున్నామని, అందులో భాగంగా ఆర్వో ప్లాంటు ఏర్పాటు చేశామని ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. బాలాజీ సంస్థ సీఈఓ సాయి నిఖిలేష్ మాట్లాడుతూ తన తండ్రి బాలాజీ చౌదరి నెల్లూరు నుంచే తన వ్యాపార ప్రస్థానాన్ని ప్రారంభించారన్నారు. నెల్లూరుతో తమకు ఎంతో అనుబంధం ఉందని, అలాంటి ప్రాంతంలో బాలాజీ ఫౌండేషన్ సేవలు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వాటర్ ప్లాంట్ నిర్వహణ సంస్థ బాల వికాస ప్రోగ్రాం మేనేజర్ మధుసూదన్ రెడ్డి, ఆర్టీసీ జిల్లా ప్రజా రవాణా అధికారి Shameem, cargo manager Divya Kamakshi, Nellore depot manager Murali, RTC ఉద్యోగులు, కార్మికులు, బాలాజీ, బీ న్యూస్ సంస్థ ఉద్యోగులు పాల్గొన్నారు.
మా నారాయణ గారు మా దగ్గర చెప్పాక మీరు విలేకరులు ఏమైనా అనొచ్చు, మా దగ్గర వదలు. మీకంటే ఎక్కువ మాట్లాడినండి, మళ్ళీ మాట్లాడతారు. చాలా సంతోషం సార్, welcome Babu. Short నోటీస్లో ఫోన్ చేసినట్టు మీరు వచ్చేస్తారు సార్. వాళ్ళు కూడా ఇవ్వవు పెద్ద అబ్బాయి. అసలు వాళ్ళ నాన్నకైతే తీరిక ఉండదు సార్. ఆయన ఫస్ట్ షాప్ మేము ఓపెన్ చేసాం సార్, వివేకానంద బ్యాంక్.
అందరికి వస్తుంది.
సార్ కూడా ఎక్కువ టైం లేదు సార్. మీరు కట్ చేస్తే
Actually, we had a meeting 2 days before yesterday.
మనం అటు వెళ్దాం, మూలకి వెళ్దాం.
ఇలాంటి ఐటమ్స్ అంటే ఎక్కువ మందికి బెనిఫిట్ అవుతుంది.
మామూలు వాటర్ ఉంది సార్.
మామూలు వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ అయితే లేదు.
ప్లాంట్ అనేది మనకి ఉంది సార్. మనం కూడా నెక్స్ట్ మంత్ ఇచ్చే దాంట్లో అది చేస్తాం సార్.
యాక్చువల్లీ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా they wanted to do funds ఇస్తామన్నారు.
చెప్పారు సార్.
సిఎస్ గారు కూడా ఎస్ఆర్టీసీ అన్ని లొకేషన్స్లో ఎస్ఆర్టీసీ నుంచి నెక్స్ట్ ఒక 2 మంత్స్లో they are providing. Actually మీకు టాయిలెట్స్ అన్ని ఇబ్బంది లేదు, టాయిలెట్స్ ఎన్ని అయినా శాంక్షన్ ఇస్తాము. టాయిలెట్స్ కావాలంటే we have ఎక్కడ అంటే ఏ లొకేషన్లో అయినా మనకు స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ కింద ఎన్ని నెంబర్ ఆఫ్ టాయిలెట్స్ కావాలంటే శాంక్షన్ చేస్తాం.
యువత దగ్గర నుండి
అది.
పర్వాలేదు,
పంపిణీ జరుగుతున్నది. దీన్ని సహృదయంతో మన చైర్మన్ గారు చెప్పగానే కందుకూరి గార్మెంట్స్ వారు ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ యొక్క చేయూత అందజేశారు.
మా అటేళ్ళు అటేళ్ళు అటేళ్ళు.
వాళ్ళకి ఈ సభాముఖంగా ఒక కరతాళ చప్పట్లు కొట్టడం
సార్ చేయబడ్డారు సార్.
ఈ మన దీన్ని కూడా ఖచ్చితంగా పెట్టాలి.
ఇది ఒక కొత్త ఒరవడి.
వీళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి కోసం చేస్తున్నాం సార్.
తేజ, నువ్వు వాళ్ళు తీసే పని తీసి సపరేట్గా పెట్టేయి.
Sir sir okay.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఆర్ఓ ప్లాంట్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆనరబుల్ ఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో చాలా మందితో ఈ విధంగా సమన్వయం చేసుకొని సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద కూడా డొనేషన్స్ అన్ని చేపిస్తున్నాము. జిల్లా స్థాయిలో కూడా మనకు ఆర్టీసీ సంబంధించిన పర్ఫార్మెన్స్ అయితే ఇన్ టైంలో డిపార్చర్ కానీ అరైవల్స్ కానీ చాలా బాగున్నాయి. మనకు కొద్దిగా ప్రాబ్లం ఉన్న ఏరియాస్ ఏంటంటే కొంత శానిటేషన్, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీస్, దీని మీద కొంత ఇబ్బందులు వస్తున్నాయి. సో అది కూడా చూసుకొని ఒకవేళ ఎక్కడైనా శానిటరీ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా శాంక్షన్ ఇప్పించుకొని అక్కడ శానిటేషన్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదే కాకుండా స్టేట్ లెవెల్ నుంచి కూడా ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎస్ఆర్టీసీ ఫండ్స్ కూడా విడుదల అవుతున్నాయి. 2 నెలల్లో ఖచ్చితంగా మనకు ఇంకా ఏదైనా చిన్న చిన్న విషయాలు అంటే మా కన్సర్న్డ్ బస్ ట్రావెల్ సంబంధించిన కంఫర్ట్ ఇంప్రూవ్ చేయడానికి చిన్న చిన్న యాక్టివిటీస్ ఏదైనా టేకప్ చేయాల్సినట్లయితే ఆ ఫండ్ ద్వారా ఖచ్చితంగా టేకప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
నెల్లూరులో కలెక్టర్ గారు పిలిచిన వెంటనే వచ్చి మా ఆర్ఓ ప్లాంట్ ఓపెన్ చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఆర్టీసీలో ఉన్నటువంటి స్టాఫ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ కానీ, మా డ్రైవర్స్ కానీ, కండక్టర్స్ కానీ అందరం కూడా ఒక టీం లాగా మొత్తం కూడా ఈ యొక్క జోన్లో పనిచేస్తూ ఉన్నాం. చాలా కాలం నుంచి కూడా ఈ యొక్క మంచినీళ్ళు కానీ, శానిటేషన్ కానివ్వండి, అదే రకంగా టాయిలెట్స్ కానీ వీటి కోసంగా మెరుగుపరచడానికి కోసంగా ఎప్పటి నుంచో ప్రయత్నాలు మొదలు పెట్టాం. కొన్ని శాంక్షన్స్ కూడా వచ్చినాయి.
మన 1 డిపో 2 డిపోలో కూడా ఆ రకంగా పెయింటింగ్స్ కానీ ఈ యొక్క చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అదే రకంగా మన బోర్డు మీటింగ్లో కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి కానీ మన రిటైర్డ్ ఎంప్లాయీస్కి కానీ చాలా బెనిఫిట్స్ తీసుకొచ్చాం. మన ప్రమోషన్స్ కోసం కూడా బోర్డులో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఇంకా చాలా చేయాల్సింది చాలా ఉంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఒక కుటుంబం లాగా మనం చేసుకున్నాం. ఇక్కడున్న ఆర్ఎం కానివ్వండి, అదే రకంగా మా డిఎం కానివ్వండి, మా స్టాఫ్ కానీ అందరూ కూడా కలిసి మొత్తం ఇట్లే చేసుకుంటాం. అందువల్ల నెల్లూరులో ఇప్పటి వరకు మన ఆర్టీసీకి కొంత మంచి పేరు వచ్చింది, ఇంకా రావాల్సింది చాలా ఉంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక యాప్ ఇచ్చారు ప్రజలకి. ఆ యాప్ ద్వారా వారు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి మనకి ఇక్కడ ఏమేమి బెనిఫిట్, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోగలుగుతున్నారు. అందువల్ల ఆర్టీసీలో మరింత మనం కలిసికట్టుగా పనిచేసుకొని మన కలెక్టర్ గారి ద్వారా కూడా కొన్ని తెచ్చుకొని మనం ఇంకా రేటింగ్లో నంబర్ 1లో ఆంధ్రప్రదేశ్లో ఉండాలనేది నా మనవి. సెలవు.
నమస్కారం అండి. Thank you so much. చాలా మంది హాజరయ్యారు ఇక్కడ. నా పేరు సాయి నిఖిలేష్, బాలాజీ చౌదరి గారి అబ్బాయిని నేను. మా తమ్ముడు సాయి నితేష్. అన్ఫార్చునేట్ గా సార్ రాలేకపోయారు, కొంచెం ఒక మీటింగ్ ఉండడం వల్ల. కానీ మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు సురేష్ రెడ్డి గారు అండ్ ఆనంద్ గారు వచ్చి ఈ ఫెసిలిటేట్ చేసి ఈ ఓపెనింగ్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఈవెంట్స్ అండ్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ చాలా చేద్దాం అనుకుంటున్నాం. ఇన్ఫ్యాక్ట్ నెల్లూరులో మా జర్నీ స్టార్ట్ అయింది. సో చాలా ఎమోషనల్ ఫీలింగ్ ఉంటుంది నెల్లూరు తోటి మాకు. మేము గోయింగ్ ఫార్వర్డ్ కూడా నెల్లూరులో ఎంప్లాయ్మెంట్ ఇవ్వడంతో మా జర్నీ స్టార్ట్ అయింది, మా బిజినెస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు 150 స్టోర్స్ ఉన్నాయండి ఏపీ అండ్ తెలంగాణలో. ఆల్మోస్ట్ 1500 ఎంప్లాయ్మెంట్ చేస్తున్నాం మేము. ఇంకా 200 స్టోర్స్ పెట్టాలనుకుంటున్నాము ఎక్సెస్. ఇంకొక 1000 మెంబర్స్ని ఎంప్లాయ్మెంట్ చేద్దాం అనుకుంటున్నాము. మీ సపోర్ట్ తోటి డెఫినెట్గా ఇది పాసిబుల్ అవుతుందని కోరుకుంటున్నాను. చాలా thank you. Please ఈ ఫెసిలిటీని యూస్ చేయండి. ఇలాంటివి మరెన్నో చేద్దాం అనుకుంటున్నాం. Thank you so much.
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.